ఎవరికి కూడా కాలేదు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి రైతులు అందరూ కూడా మనం అందరం కూడా kcr ఉన్నప్పుడు మరి ప్రతి ఒక్కరు కూడా లక్ష రూపాయలు రుణమాఫీ అందరికీ అయ్యింది. కాబట్టి బ్యాంకులో లోన్ తీసుకున్నప్పుడు మన డేటా మొత్తం బ్యాంకులో ఉంటుంది. ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ ఏం చేస్తూ ఉందంటే ప్రతి ఊర్లో వచ్చి నీ రేషన్ కార్డు తప్పు ఉంది, నీ ఇంట్లో సర్వే చేస్తామంటారు. సర్వే చేయాల్సిన అవసరం లేదు. మన డేటా తీసుకున్నప్పుడు ఒక పాస్బుక్ తీసుకుంటే మన డేటా మొత్తం బ్యాంక్ దగ్గర ఉంటుంది. బ్యాంక్ వాడు మనకు అన్ని ఉంటేనే లోన్ ఇస్తాడు. ఇదంతా కావాలని టైం పాస్ చేయడానికనే గవర్నమెంట్ ఈ సర్వేలు చేసి మన రైతులను మోసం చేయడానికే చూస్తుందని ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి రైతులమందరం కూడా రుణమాఫీ రాలేదు, రైతు బంధు రాలేదు. మరి ఇక్కడ ఉన్నటువంటి ఎవరికి కూడా ఏ రైతు కూడా నిరుత్సాహంగా ఉన్నాడు. ఈ గవర్నమెంట్ చేస్తున్న మోసాలకు ప్రతి రైతు కూడా ఇబ్బందుల పాలున్నాడు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి మనమందరం కూడా మరి kcr గారి ఆధ్వర్యంలో ప్రతి కార్యక్రమం ఏం చేసినా ముందరకు పోయింది. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఏది ఏమైనా కూడా ప్రతిదీ కూడా కల్లిబొల్లి మాటలు చెప్పి మనం రైతులను మోసం చేస్తుంది. ఇలా మనకు మరి వడ్లు కొనుక్కొని మనకు బోనస్ ఇస్తామన్నారు. రైతులకు బోనస్ ఎప్పుడు ఇవ్వాలి? పంట మొదలు పెట్టినప్పుడు ఇవ్వాలి. పంట కంప్లీట్ అయినాక మొత్తం అయిపోయినాక నీకు సన్న బియ్యం ఇస్తే సన్న వడ్లు కొంటున్నాడు. సన్న వడ్లు ఎవరు కొంటున్నాడు? ఎవరికి ఇచ్చిండు? ఉట్టి మాటలు చెప్పి మనల్ని రైతులను మోసం చేస్తుండు. కాబట్టి రైతన్నలు అందరం కూడా ఆలోచన చేసి రాబోయే రోజుల్లో ఈ గవర్నమెంట్కు గుణపాఠం చెప్పాలని ఈ సభాముఖంగా తెలియజేస్తాం.
తమ్ముడు మీరు మాట్లాడండి.